నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈరోజైతే నేను మీ ముందరికి మరొక వెహికల్తో వచ్చానండి. 2023 Honda Amaze petrol vehicle, 55,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇది. కస్టమర్ కంటిన్యూ ఫైనాన్స్ కూడా ఇవ్వడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. కస్టమర్ Downpayment ₹2,50,000 అయితే ఎక్స్పెక్ట్ చేస్తుండు. 36 మంత్స్ ఈఎంఐ ఉంది. మీరు ఇంకేదైనా మాట్లాడాలనుకుంటే ఫోన్లో కానీ, మెసేజ్లో కానీ, కామెంట్లో కానీ ఏది చెప్పకండి ప్లీజ్. వెహికల్ దగ్గరికి నేరుగా రండి. గూగుల్ మ్యాప్స్లో GR Motors Wanaparthy అని మీరు సెర్చ్ చేస్తే షాప్ లొకేషన్ అయితే వస్తుంది. వెహికల్ దగ్గరికి నేరుగా వచ్చి మీరు వెహికల్ చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. అండ్ వాట్సాప్లో నాకు మీరే మీకు ఏమైనా వెహికల్ ఫొటోస్ కావాలన్నా నేను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో కూడా నేను వెహికల్ ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు అక్కడ చూడండి. ఆ వీడియో ఫొటోస్ కిందనే, వీడియో అండ్ ఫొటోస్ కిందనే డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను. ఫోన్లో అయితే ఎటువంటి డీల్ అయితే చేయకండి దయచేసి ప్లీజ్. ఫైనల్ ప్రైస్ కానీ ఏది అడగకండి. అప్రాక్సిమేట్లీ ఒక ప్రైస్ అయితే చెప్తాను. మీరు వెహికల్ దగ్గరికి నేరుగా వచ్చినాక వెహికల్ ప్రైస్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు అండి. ఫోన్లో చాలామంది మాట్లాడుతున్నారు, బట్ కానీ అది ఫైనల్ అయితే కాదండి. వెహికల్ దగ్గరికి రండి, వెహికల్.